ఓం నమో భగవతే వాసుదేవాయ. భజగోవింద శ్లోకాలలో ఈరోజు మరొక శ్లోకాన్ని గురించి వివరించుకుందాం. పునరపి జననం పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే కృపయా పారే పాహి మురారే bhajagovindam bhajagovindam గోవిందం భజ మూఢమతే. ఈ జీవుడికి నిజంగా ఎన్ని కష్టాలు, శరీరాలు ఇప్పటికి ఎన్నెన్ని ధరించామో, మనం పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎన్నెన్ని బట్టలు మార్చామండి. అంటే ఒక వస్త్రం పోయినప్పుడు మనమేమీ దిగులు పడట్లేదు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి అని అంటాడు భగవద్గీతలో krishna paramaatma. పాడైపోయి చిరిగిపోయి ఉండేటువంటి వస్త్రాన్ని ఎవడు కూడా కట్టుకోడు కదా, దాన్ని పారేసి మరొక కొత్త వస్త్రాన్ని కట్టుకుంటాడు. అదేవిధంగా ఈ జీవుడు కూడా ఈ శరీరము అనేటువంటి ఒక వస్త్రాన్ని చుట్టుకున్నాడు. ఇప్పటికీ ఈ విధంగా ఎన్ని వస్త్రాలు మనం చుట్టుకున్నామో, ఈ శరీరాలు అనేటువంటి బట్టలు ఎన్ని కట్టుకున్నామో తెలియదు. అందుకని పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ జననం, ఒక తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చాము అంటే ఇది ఒక కొత్త వస్త్రాన్ని మనం కట్టుకున్నాం. ఇప్పటికి ఎంతమంది తల్లుల కడుపుల్లో నుంచి మనం బయటికి వచ్చామో, ఎంతమందికి జన్మనిచ్చామో తెలియదు. ఎన్నెన్ని బంధాలు మనకి ఏర్పడ్డాయో ఇవన్నీ కూడా భగవంతుడు ఒక్కొక్కసారి మరుపు కూడా చాలా గొప్ప వరం అండి. అదే మర్చిపోలేనటువంటి స్థితి కనుక గత జన్మలన్నీ కూడా మనకు గుర్తు ఉంటే జీవితం ఎంత దుర్భరంగా ఉంటుంది, అసలు నరకప్రాయమే, ఇంకా అంతకంటే మించి ఏమి లేదు. కాబట్టి ఇది కూడా మరుపు కూడా క్రమంగా మర్చిపోవటం అనేటువంటిది కూడా ఒక గొప్ప వరం. ఇక్కడ ఏం చెప్తున్నారు? పునరపి జననం పునరపి మరణం. మళ్ళీ తిరిగి పుట్టినవాడు అలాగే ఉంటున్నాడా? ప్రతి క్షణము వృద్ధి పొందుతూనే ఉంటుంది శరీరం, అనేక విధాలుగా మార్పులు జరుగుతూనే ఉంటాయి శరీరంలో. పునరపి జనని జఠరే శయనం, మరణించిన తర్వాత మళ్ళీ ఇంకొక తల్లి కడుపులో, అంటే మనుషులే అవ్వాలని లేదు, క్రిమికీటకాదులు పశుపక్షాదులు ఎన్ని ఉన్నాయో తెలియదు. మనం చేసుకున్నటువంటి కర్మానుసారంగా వేటి వేటిగా జన్మిస్తూ ఉంటామో మనకు తెలియదు అనమాట. అందుకని పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహు దుస్తారే. ఈ samsaram అనేటువంటిది చాలా చాలా కష్టమైపోయినటువంటిది, దీన్ని తరించడం అనేటువంటిది సాధ్యం కాదు. కృపయా పారే పాహి మురారే.
ఏ విధంగా నన్ను ఒడ్డుకు చేరుస్తావయ్యా ఓ మురారి, ఓ కృష్ణ, ఓ పరమాత్మ, నన్ను దయదలుసు అని చెప్పి అడుగుతూ ఉన్నారన్నమాట. జీవితంలో సాధారణంగా ఒక కష్టం వెనక సుఖం, సుఖం వెనక కష్టం, ఇవన్నీ కూడా ఒక జైంట్ వీల్లాగా తిరుగుతూనే ఉంటాయి. ఉదాహరణకి ఒక ఆఫీస్లో ఒక ఉద్యోగి ఉన్నాడు అనుకోండి, ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా నిరీక్షిస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ బాస్ని నానా రకాలుగా రానప్పుడు తిట్టుకుంటూ ఉంటాడు ప్రమోషన్ రానప్పుడు. ఒకరోజు బాస్ హఠాత్తుగా పిలిచి, నీకు ప్రమోషన్ ఇస్తున్నాను, ఈ జిల్లా మొత్తానికి నువ్వు అధికారిగా ఉంటావు అని చెప్పి నేను అన్నాడు అనుకోండి. అతను ఎగిరి గంతేసి బయట మిగిలినటువంటి ఉద్యోగులు, ఎంప్లాయీస్ ఉంటారు కదా, కొలీగ్స్, వాళ్ళందరికీ కూడా స్వీట్స్ పంచడం మొదలుపెట్టారట. ఈ లోపల ఇంకొక అతను కూడా మళ్ళీ స్వీట్స్ తెచ్చి పంచుతూ ఉన్నాడు. ఇదేమిటి, ఇతను నాకంటే జూనియర్ కదా, ఇతను ఎట్లా పంచుతూ ఉన్నాడు అని చెప్పి అతను పోయి అడిగాడట. ఏమయ్యా నువ్వెందుకు స్వీట్స్ పంచుతున్నావు, నేను సీనియర్ని నీకంటే, నువ్వు జూనియర్వి కదా అని చెప్పి నేనంటే, నాకు రాష్ట్రం మొత్తం మీద ప్రమోషన్ ఇచ్చారు, రాష్ట్రం మొత్తానికి కూడా నేను అధికారిని అని చెప్పి చెప్పాడట. చూసారా, అంటే మొదట జిల్లాకు అధికారి అయినటువంటి వాడు అతని యొక్క ఆనందం క్షణంలో ఆవిరైపోయింది అప్పుడు. అంటే నేను ఇన్ఎఫిషియంటా, నా రిపోర్ట్ అనేటువంటిది బాగాలేదా, బాగా రాయలేదా బాసు అని ఎన్నో అనుమానాలు వస్తాయి ఇంకా. అందుకని చెప్పి ఒక ఆనందం వచ్చింది అంటే దాని వెనకాల మరొక దుఃఖం పొంచే ఉంటుంది. అందుకని ఈ రెండు కూడా మనం చిన్నప్పుడు ఒక సామెత అందరం కూడా చదువుకునే ఉంటాం, సుఖ దుఃఖాలు కష్ట సుఖాలు కావడి కుండలు అని. కావడి కుండలే, రెండు సమానంగానే బరువు మోస్తూ ఉండాలన్నమాట జీవితం. ఒక్కొక్కసారి కష్ట పరంపరలే ఎక్కువ అవుతూ ఉంటాయి, ఈ కష్టమే బరువు ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఇదంతా కూడా కష్ట పరంపరలతో నిండి ఉండేటువంటి జీవితమేనయ్యా, చిన్నప్పుడు అర్థం కాదు. ఇంకొక రకమైనటువంటి కష్టం ఏంటంటే అతృప్తి. అతృప్తి అంటే ఎంత ఉన్నా కూడా వాడికి జీవితంలో సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండదు. ఇది మనకు వచ్చింది చాలే, ఇంకా ఇంకా ఎందుకు తాపత్రయాలు పడటం, అనవసరంగా లేనిపోయినటువంటి బరువులు నెత్తి మీద ఎందుకు, బరువు దించుకునేటువంటి సమయంలో బరువులు ఎత్తుకోకూడదు అనేటువంటి జ్ఞానం లేకపోవడం అనమాట. భగవంతుడు ఒకసారి ఒకరిని పరీక్షించాలని అనిపించి ఒక 6 గోతాలు వాళ్ళ ఇంట్లోకి వేశాడట ఒక రాత్రిపూట. తెల్లవారు లేచి చూసుకునేసరికి ఆహా, 6 గోతాల నిండా పెద్ద పెద్ద డబ్బులు ఉన్నాయి, ఇవి మనకు ఎట్లా వచ్చినాయో కదా అని చెప్పి వీళ్ళు సంతోషపడుతూ ఉంటే ఇంతలోకి 7వ గోతం కూడా కనిపించింది. 7వ గోతంలో సగమే నిండి ఉన్నాయట డబ్బులు, మిగిలిన సగం లేవు. 6 గోతాల నిండా డబ్బులు ఉంటే వాళ్ళకి సంతోషమైంది, 7వ గోతంలో సగం ఉంటే వాడు దుఃఖపడటం మొదలుపెట్టాడు. ఇది అతృప్తి అంటే. దీన్నే మరొక రకంగా కూడా మనం చెప్పుకుంటాం కదా, గ్లాస్లో సగం నీళ్లు కనుక ఉన్నట్లయితే సగం నీళ్ళని చూసి సగం నిండింది కదా గ్లాసు పర్వాలేదు, మిగిలిన సగం కూడా నిండుతుంది అని చెప్పి అనుకునేటువంటి వాడేమో ఆప్టిమిస్టిక్ అవుట్లుక్ ఉండేటువంటి వాడు. అయ్యో సగమే ఉన్నాయే నీళ్లు నిండాలేవే అని చెప్పి అనుకునేటువంటి వాడేమో పెసిమిస్టిక్ అవుట్లుక్ ఉండేటువంటి వాడు. రెండు రకాలు కూడా చూస్తూనే ఉంటాం. మన జీవితాల్లో కూడా ఇటువంటి బాధలు మనము పడినటువంటి వాళ్ళమే, పడుతూ ఉన్నటువంటి వాళ్ళం కూడా. అందుకని ఈ అతృప్తి అనేటువంటిది జీవితంలో తీసివేయాలి. ఇది ఒక బాధాకరమైనటువంటి విషయం. మరొక కష్టం ఏమిటి అంటే బంధుత్వాల వల్ల ఏర్పడేటువంటి బాధలు. బంధుత్వాలు కూడా మనం అనుకున్నవి అనుకున్నట్లు జరగవు కదా. మన పిల్లలే మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు. తల్లిదండ్రులకి వాళ్ళ వాళ్ళ చెడు ప్రవర్తనలతో దుఃఖాన్ని కలిగించేటువంటి పిల్లలు ఎంతమంది లేరండి. అందుకని ఈ బంధుత్వాలు కూడా ఇంతేకాదు, అన్నదమ్ముల మధ్య జ్ఞాతి వైరం ఎప్పటి నుంచో ఉన్నది. పాండవులు కౌరవులు ఎందుకు కొట్లాడుకున్నారు అసలు? ఈ జ్ఞాతి వైరాలు, బంధుత్వాలు, బిడ్డల వల్ల కలిగేటువంటి దుఃఖాలు ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఎంతమంది జీవితాల్లో తరిచి చూస్తూ ఉంటే గనక ఇవన్నీ కూడా మనకి దుఃఖకారకాలే అవుతాయి. అయినప్పటికీ వీటి వల్ల ఎవడు కూడా పశ్చాత్తాపపడడు, ఎవడు తన బుద్ధిని మార్చుకోడు. ఇదే Prahladudu తండ్రి అయినటువంటి హిరణ్యకశ్యపుడు కూడా బోధ చేస్తాడు. చిన్నపిల్లవాడు, 5 ఏళ్ల పిల్లవాడు. ఏమంటాడు? అచ్చపు చీకటిన్ బడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర బుట్టునే పరులు చెప్పిననైన ఏమిచ్చిననైన నిజేచ్ఛనైన కానలకు నేగిననైన హరి ప్రబోధముల్ అని చెప్పిన అంటాడు Prahladudu. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ మనసు మార్చుకోవాలి, మంచి మార్గాన్ని ఎంచుకోవాలి, ఒక సద్బోధ అంటూ వినాలి, సత్సాంగత్యాన్ని పెంపొందించుకోవాలి. అందుకని ఈ విషయాన్ని ఇక్కడ చక్కగా చిన్న శ్లోకంలోనే గొప్ప విషయాన్ని మనకి అందిస్తూ ఉన్నారు శంకర భగవత్పాదుల వారు. మళ్ళీ ఒకసారి ఈ శ్లోకాన్ని మనం చదువుకుందాం. punarapijananam punarapijananam పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే bhajagovindam bhajagovindam గోవిందం భజ మూఢమతే. తర్వాతి భాగంలో మరొక శ్లోక వివరణ తెలుసుకుందాం పరమాత్మ అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.